హాయ్ అండి, welcome to Bindu vlogs. ఈరోజు నేను ఇంకొక మంచి టాపిక్తో అయితే మీ ముందుకి వచ్చేసాను. అది ఏంటి అని ఆల్రెడీ టైటిల్ చూసిన వాళ్ళకి అర్థమైపోయే ఉంటుంది. నేను అసలు యూట్యూబ్ ఎందుకు స్టార్ట్ చేశాను, ఇదే అండి ఈరోజు టాపిక్. చాలామంది ఏమనుకుంటారంటే యూట్యూబ్ అందరూ మనీ కోసమే కదా స్టార్ట్ చేస్తారు, బిందు కూడా యూట్యూబ్ మనీ కోసమే స్టార్ట్ చేసి ఉంటుంది, ఓన్లీ మనీ కోసమే ఉండొచ్చు అని చాలామంది అన్నారు. నేను విన్నాను కూడా ఇది. బట్ యాక్చువల్గా మనీ ఒక్కదాని కోసం అయితే నేను యూట్యూబ్ స్టార్ట్ చేయలేదు. మనీ ఒక పాయింటే, because నేనే చెప్పాను లేడీస్ అందరూ ఫినాన్షియల్గా ఇండిపెండెంట్గా ఫ్యామిలీకి సపోర్ట్గా ఉండాలి అని. బట్ మనీనే మెయిన్ ఇంపార్టెంట్ అయితే నేను యూట్యూబ్ స్టార్ట్ చేయలేదు. యాక్చువల్గా నాకు కొంత గుర్తింపు కావాలి అనే ఉద్దేశంతో అయితే నేను యూట్యూబ్ స్టార్ట్ చేశాను. Because గుర్తింపు అంటే పెద్ద పెద్ద రాజకీయ నాయకుల్లాగా ఇలా అయితే నేనేమి థింక్ చేయట్లేదండి. గుర్తింపు అంటే నేను చదువుకున్న చదువుకి కనీసం అంటే నేను చెయ్యాలి, నేను చదువుకున్న చదువుకి కొంచెమన్నా నాలెడ్జ్ రిలేటెడ్గా కొంతమందికి నా నాలెడ్జ్ని షేర్ చేయాలి, నాలాంటి లేడీస్కి కొంచెం నేను ఇన్స్పిరేషన్గా ఉండాలి, నాలాగా మనీ ఎలాగా ఎర్న్ చేయాలి అనేది నేను చెప్పడానికైతే యూట్యూబ్ స్టార్ట్ చేశానండి. చాలామందికి తెలుసు, యూట్యూబ్ స్టార్ట్ చేసి చాలామంది లేడీస్ చాలామందికి ఇన్స్పిరేషన్గా కూడా ఉన్నారు. నేనైతే చాలామందిని చూశానండి యూట్యూబ్ స్టార్ట్ చేసిన లేడీస్, వాళ్ళని చూసి నేను చాలా ఇన్స్పైర్ అయ్యాను. ఆల్మోస్ట్ నేను 7 to 8 ఇయర్స్గా వాళ్ళ వీడియోస్ అన్నీ వాచ్ చేస్తున్నాను. వాళ్ళు నాకు చాలా ఇన్స్పిరేషన్ అండి. ఆ ఛానల్స్ అని పేర్లు చెప్పచ్చో లేదో నాకు తెలియదు, కాకపోతే వాళ్ళు చాలా ఇన్స్పైర్ చేశారు. వాళ్ళ సపోర్ట్, వాళ్ళ ఇన్స్పిరేషన్తోనే నేను ఇలా యూట్యూబ్ స్టార్ట్ చేయాలనుకుంటున్నాను. నేను శారీస్ బిజినెస్ చేస్తున్నాను, మంచి మనీనే ఎర్న్ చేస్తున్నాను. బట్ నాకైతే అది అంత సాటిస్ఫాక్షన్గా లేదండి. ఓకే, మనీ వస్తుంది, బట్ ఇది నాకు సాటిస్ఫాక్షన్ ఇవ్వలేదు. ఎందుకంటే నేను శారీస్ బిజినెస్ చేస్తున్నట్టు కూడా చాలామందికి తెలియదండి. కొంతమంది ఏమనుకుంటున్నారంటే, కొంతమందికి తెలిసిన వాళ్ళు ఏమనుకుంటున్నారంటే, బీటెక్ చదువుకున్నావు కదా శారీస్ బిజినెస్ చేస్తున్నావా అనే ఫీలింగ్ కూడా ఉందండి. చాలామంది చెప్పారు కూడా నాకు, అడిగారు కూడా డైరెక్ట్గా. బట్ వాళ్ళకి మన సిచ్యువేషన్ తెలియదు కదండి. కొంతమంది ఇలా చెప్పొచ్చు కూడా, బట్ వాళ్ళ సిచ్యువేషన్లోకి వెళ్ళి చూస్తేనే వాళ్ళ ప్రాబ్లమ్స్ ఏంటి అని అర్థమవుతుంది. బట్ ఇవేవి తెలియకుండా చాలామంది మాట్లాడతారు. It's okay, but ఇవన్నీ మనము తీసుకోకూడదు. తీసుకుంటే టెన్షన్స్ ఇవే వస్తాయి తప్ప మనకి ఏది రాదండి. సో నేనైతే కొంత ఏజ్‌లో దాకా నేను చాలా ఫీల్ అయ్యేదాన్ని. ఎవరన్నా ఏమన్నా అన్నా కూడా చాలా తలలో పెట్టేసుకొని దాన్నే ఆలోచించుకుంటూ ఊరికేనే టైం వేస్ట్ చేసుకునేదాన్ని. బట్ ఇప్పుడు 30+ వచ్చిన తర్వాత నాకు కొంచెం నాలెడ్జ్ అయితే వచ్చిందండి. ఎవరు ఏమన్నా పట్టించుకోకూడదు. మనం చేసే పనిలో ట్రూత్ ఉండాలి, న్యాయం ఉండాలి, ధర్మం ఉండాలి. అంతే అండి. సో, అందుకనేసే నేనైతే ఎవరిని అయితే అంతగా పట్టించుకోనండి. నాకు యూట్యూబ్ అయితే చాలా ఫ్లెక్సిబుల్‌గా ఉంటుంది అనిపించిందండి. ఎందుకంటే నాకు కాస్త గుర్తింపు అనేది వస్తుంది. ప్లస్ నేను ఫ్యామిలీకి సపోర్ట్‌గా ఉండొచ్చు. ప్లస్ ఇంటి నుంచి ఎక్కడికి వెళ్ళకుండా ఫ్యామిలీకి కావాల్సినవన్నీ కూడా చేసుకుంటూ నేను ఇంట్లోనే ఉండి యూట్యూబ్ చేయొచ్చు. సో, ఇది నాకు చాలా మంచి ఆపర్చునిటీ అనిపించిందండి. అందుకే నేను యూట్యూబ్ అయితే స్టార్ట్ చేశాను. నాకు యూట్యూబ్ స్టార్ట్ చేసిన వెంటనే నేను లింక్స్ కూడా షేర్ చేశానండి. మా ఫ్యామిలీ గ్రూప్‌లో అలాగే ఫ్రెండ్స్‌కి అందరికీ షేర్ చేశాను. చాలామంది కూడా నన్ను ఆదరించి సబ్స్క్రైబ్ చేసుకున్నారు. నా వీడియోస్ రోజు కూడా చూస్తున్నారు. మా రిలేటివ్స్ కూడా రోజు నాకు ఫోన్స్ చేసి కూడా చెప్తున్నారు. బావుంది, వీడియోస్ బావున్నాయి. యాక్చువల్‌గా చెప్పాలంటే మా పెద్దమ్మ, మా మామయ్య ఇలా చాలామంది నాకు ఫోన్స్ చేసి కూడా యాక్చువల్‌గా నన్ను మెచ్చుకున్నారు. వాళ్ళందరికీ చాలా thanks అండి. ఎందుకంటే నేను చిన్నప్పటి నుంచి అసలు మాట్లాడేదాన్నే కాదు. వాళ్ళకి చాలా సర్ప్రైజ్‌గానే ఉంటుంది. ఇప్పటికి కూడా వాళ్ళు నమ్మలేకపోతున్నారు. బిందు ఏంటి ఇలా మాట్లాడుతుంది అని చాలామందికి సర్ప్రైజే. సో, అలా నన్ను చూసిన వాళ్ళకి ఇప్పుడు ఈ సిట్యుయేషన్‌లో నన్ను చూస్తే చాలా ఓకే. చాలా మాట్లాడుతుంది. చాలా డెవలప్ అయింది బిందు అని మీకైతే అర్థమైంది కదండీ నేను ఎందుకు యూట్యూబ్ స్టార్ట్ చేశానో.
సో అనిపిస్తుంది.
ఓన్లీ మనీ కోసమే కాదు, నాకు తగిన గుర్తింపు, నేను చదువుకున్న చదువుకు న్యాయం చేద్దాము అన్న ఒక ఉద్దేశంతో, అలాగే నా ఫ్యామిలీకి సపోర్ట్ చేయడం అనే ఇంకొక ఉద్దేశము, అలానే ఫ్లెక్సిబుల్‌గా ఉంటుంది, ఇంట్లో ఉంచి నేను చెయ్యొచ్చు అనే ఉద్దేశంతో అయితే నేను స్టార్ట్ చేశానండి. నన్ను సపోర్ట్ చేస్తున్న నా ఫ్రెండ్స్‌కి, ఫ్యామిలీకి అందరికీ చాలా thanks అండి. ఇలానే నా వీడియోస్ వాచ్ చేస్తూ ఉండండి. ప్లీజ్ నా ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వాళ్ళు కూడా నా వీడియోస్ మొత్తం చూడండి. లైక్ చేయండి. నచ్చితే లైక్ చేయండి. షేర్ చేయండి మీ ఫ్రెండ్స్‌తో కూడా. Thank you అండి. Thank you for watching. Bye bye.